April ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున amavasya రానుంది. ఈరోజు అంటే ఆదివారం రోజున కేవలం ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేయండి. తొంభై నిమిషాల్లో అదృష్టం పట్టడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక ఈ పరిహారం వల్ల పూర్తి మీ జాతకమే మారిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే మీకు పట్టిన అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు అంటే ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు మీ జీవితం అనేది పూర్తిగా మీకు నచ్చిన విధంగా మారుతుంది. అలానే మీ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి తొలగిపోతాయి. ఎలాంటి ఘోరమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అసలు సహజంగా ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆదివారంతో కలిసి వచ్చిన amavasya అంటే చాలా పవర్ఫుల్ అని మన పండితులు కూడా చెబుతూ ఉంటారు. ఆదివారమే ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటిది amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. amavasya మరీ శక్తివంతమైనటువంటిది కనుక నెలలో ఒకసారి మాత్రమే వచ్చేటటువంటి amavasya. ఈ amavasya చైత్ర amavasya. ఇక ఆదివారంతో చైత్ర amavasya కలిసి వస్తుంది కనుక ఆ రోజుని ఎంతో పవిత్రంగాను శక్తివంతమైనటువంటిదిగాను పరిగణించబడుతూ ఉంటుంది. కనుక ఈ ఆదివారం రోజున కేవలం ఒక్క mandaram akutho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తుంది. ఇక అంతేకాకుండా ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా తొలగిస్తుంది ఈ పరిహారం. మీరు చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మీ యొక్క దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తుంది. ఎందుకంటే మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి, ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి. ఈ చెడు శక్తులు, దుష్ట శక్తులు అనేవి మనకి డబ్బుని రాకుండా అడ్డుకుంటూ ఉంటాయి. ఆరోగ్యంగా కూడా మనం లేకుండా ఉంటూ ఉంటాయి. ఆరోగ్యంగా లేకపోతే ఎవరూ కూడా ఏది సాధించలేరు, సంపాదించలేరు. ప్రతి మనిషి జీవితంలో ఏది సాధించాలి అన్నా సంపాదించాలి అన్నా ఖచ్చితంగా ఆరోగ్యం చాలా అవసరం.
ఇలా ఆరోగ్యంగా ఉంటేనే మనకు అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యంగా ఉంటేనే కష్టపడే తత్వం కూడా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటేనే సంపాదించగలం. మరి ఇలాంటి ఆరోగ్యాన్ని మనం ఎప్పుడు సంపాదిస్తామంటే దైవానుగ్రహం ఉండి చెడు ప్రభావం అంటే దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం తొలగిపోతే ఇక మనకు అప్పటి నుండి ఆరోగ్యం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఆరోగ్యంగా ఉండాలి అన్నా జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం కొన్ని పరిహారాలను తప్పకుండా చేయాలి. ఈ పరిహారాల వల్ల దరిద్రం తొలగిపోతుంది. ఇంతకీ ఏ పరిహారం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టు
ఇలా మందారం చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల దైవానుగ్రహం అనేది ఉంటుంది. ఎందుకంటే
మందారం ఆకు కానీ మందారం పువ్వు కానీ దైవం యొక్క పూజకి ఉపయోగపడేవి. అంటే గణపతికి మందారం ఆకులు అన్నా మందారం పువ్వులు అన్నా చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా మందారం పువ్వులు అంటే చాలా ఇష్టం. ఇలా దైవానుగ్రహంని కలిగి ఉంటాయి. అంతేకాకుండా మన ఆర్థిక సమస్యలను సైతం తొలగించేటటువంటి శక్తి మందారం ఆకుకి ఉంటుంది. మందారం ఆకు అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. అందువల్ల మందారం ఆకుకి తప్పకుండా పరి అంటే మందారం ఆకుకి మన యొక్క దరిద్రాన్ని తొలగించేటటువంటి శక్తి తప్పకుండా ఉంటుంది. దరిద్ర బాధలను సైతం తొలగించేటటువంటి శక్తి అనేది మందారం ఆకుకి ఉంటుంది. ఈ మందారం ఆకు మరియు పువ్వు రెండూ కూడా పరిహారాలకి అద్భుతంగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మందారం చెట్టుని తప్పకుండా ఇంటి ముందు పెంచుకోవాలి అని శాస్త్రం కూడా చెబుతుంది. తద్వారా ఇంట్లోకి నెగటివ్ శక్తులు అనేవి రాకుండా ఉంటాయని శాస్త్రవచనం.
ఈ amavasya roju కేవలం ఒకే ఒక్క మందారం akutho చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా కూడా కటిక దరిద్రులను ధనవంతులుగా మారుస్తుంది. ఈ యొక్క పరిహారానికి అంతటి శక్తి, అంతటి ప్రాధాన్యత అయితే తప్పకుండా ఉంటుంది. ఈ పరిహారం వల్ల తప్పకుండా కూడా దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. amavasya అనేది సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా ధనవంతులవుతారు. ఎందుకంటే amavasya రోజుల్లో మనం పరిహారాలు చేయటం వల్ల ఆ పరిహారానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా వారికి ఉన్నటువంటి దరిద్రాలు తొలగిపోయే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అంతేకాకుండా మనకు సాధారణంగానే మన జీవితంలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు నరదృష్టి అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఈ నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎదగలేము కూడా.
ఇలా నరదృష్టి అనేది ఎప్పుడైతే మన నుండి వీడిపోతుందో మన యొక్క దరిద్రం అనేది తొలగిపోవాలి అంటే గనక ఖచ్చితంగా ధనవంతులుగా మారవచ్చు. ఈ పరిహారంతో ఖచ్చితంగా మనం ధనవంతులుగా మారవచ్చు. dhanam అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది ఈ పరిహారం వల్ల. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక కొన్ని పరిహారాలకి, ముఖ్యంగా కొన్ని చెట్లకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం ఏది చేసినా కలిసి వస్తుంది. అయితే ఈ చెట్లకి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటూ ఉంటుంది కనుక లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉన్నటువంటి చెట్లతో మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఆ చెట్ల యొక్క ఆకులు కూడా అంతే పవిత్రమైనటువంటి ఆ చెట్ల యొక్క ఆకుల వల్ల ఇక ఆ చెట్టు యొక్క ఆకుకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఏదైతే చెట్టుకి ఉంటుందో ఆ చెట్టు ఆకుకి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అయితే mandaram చెట్టుకి అలానే mandaram ఆకుకి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంది. తద్వారా మనం mandaram చెట్టుతో కానీ mandaram akutho కానీ పరిహారాలు చేసినప్పుడు మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే పితృదోషాలను తొలగించుకోవటానికి కూడా ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya రోజున చేసే ఈ పరిహారం వల్ల పితృదోషాలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. వారి అనుగ్రహంతో మన చుట్టూ ఉండే దరిద్రాలు సైతం తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. సమస్త పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా మన చుట్టూ ఏవైతే మన కంటికి కనిపించని కొన్ని రకాల చెడు శక్తులు ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి, అన్ని రకాల దరిద్ర బాధలు సైతం తొలగిపోయి, దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి, అదృష్టం మనల్ని వెతుక్కుంటూ రావాలి అంటే గనక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం వల్ల మీ దశ పూర్తిగా మారిపోతుంది. అలానే మీ చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా మారిపోతాయి. అంతేకాకుండా ఏవైతే దరిద్ర బాధలు ఉన్నాయో, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నాయో, దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నాయో అవి కూడా అన్నీ తొలగిపోయి మనకు జీవితంలో నుండి, అంటే జీవితంలో మనం పడుతున్నటువంటి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కనుక తప్పకుండా కూడా మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం అనేది చాలా సులువు. అలానే రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
ఇలా పైసా ఖర్చు లేకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఈ యొక్క మందారమాకు పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. అంటే ఈ పరిహారాన్ని amavasya, అందులో ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మీ యొక్క చెడుని పూర్తిగా కూడా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. చెడు ప్రభావాన్ని కూడా ఇక చెడు ప్రభావాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఎలాంటి చెడు శక్తులు అయినా, ఏ చెడు దుష్ట శక్తులు అయినా, దుష్ప్రభావాలు అయినా సరే మన నుండి తప్పకుండా అవి వెళ్ళిపోవలసిందే. మన చుట్టూ ఉండే దరిద్రాల నుండి అవి దూర అంటే మన దరిద్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరంగా వెళ్ళిపోవలసిందే. అలాంటి ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఏదైనా ఉందా అంటే ఈ యొక్క పరిహారం ఉంది అని చెప్పుకోవచ్చు. పరిహార శాస్త్రపరంగా ఈ పరిహారాన్ని రూపొందించబడినటువంటిది. ఎంతోమంది ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాలను పొందినటువంటి పరిహారం కూడా. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా కూడా ప్రతి ఒక్కరూ చేసి మీ చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించుకోండి, దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తొలగించుకోండి. ఇంతకీ మందారం akutho ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అంటే గనక ఈ పరిహారాన్ని తప్పకుండా సాయంత్రం సమయంలో అంటే ఆరు దాటిన తర్వాత చేయండి. సాయంత్రం ఆరు దాటాక ఈ పరిహారాన్ని చేస్తే ఈ పరిహారం చేయటం వల్ల ఇక మనకు అన్నీ కూడా కష్టాలు తొలగిపోతాయి, అన్ని రకాల దోషాలు తొలగిపోయి సంపాదిస్తూ ఉంటాము. పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. పితృదోషాలు సైతం తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే దరిద్రాలు, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే చేయాలి. ఇక దీనికోసమని ముందుగా ఒక mandaram ఆకుని తీసుకోవాలి. దానిపైన దొడ్డు ఉప్పుని పొయ్యాలి. ఆ ఉప్పు పైన కొద్దిగా కందిపప్పుని, అలానే కొన్ని గోధుమలను కూడా పొయ్యాలి. ఇవి ఎందుకంటే చెడుని తొలగిస్తూ ఉంటాయన్నమాట. మన చుట్టూ ఏదైతే దరిద్రం ఉంటుందో, చెడు ఉంటుందో ఆ చెడుని తొలగించేటటువంటివి. ఉప్పు అయితే తక్షణమే మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. దానితో పాటు గోధుమలు అనేవి ఏవైతే శని ప్రభావం ఉంటుందో మనపైన, ఆ శని ప్రభావాన్ని తొలగిస్తూ ఉంటున్న ఉంటాయి గోధుమలు. కాబట్టి ఈ యొక్క గోధుమలు కూడా ఖచ్చితంగా మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఉప్పు పైన గోధుమలను వేయాలి. ఇక ఉప్పు పైన గోధుమలను వేసిన తర్వాత వాటిని ఎక్కడ పెట్టాలి అంటే గనక ఏదో ఒక ప్రదేశంలో, అంటే మన ఇంట్లో ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన మన అంటే చుట్టూ ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు కూడా పూర్తిగా తొలగిపోతుంది. కనుక ఈ ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారాన్ని ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున చేయాలి. అలా చేయటం వల్ల దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి, అదృష్టమైతే కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక మరుసటి రోజు అంటే amavasya అయిన తర్వాత మరుసటి రోజు ఆ యొక్క ఉప్పు మరియు ఆ మందారమాకు ఏదైతే ఉందో దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో పెడితే ఇక సరిపోతుంది. అన్ని రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున mandaram akutho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.